సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు నేను చెప్పబోయే ఉదంతం మీద గతంలో చాలా అర్జీలు రైతులు సమర్పించున్నారు. ఆ విషయం తెలుసుకుందాం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం మూలపాలెం అనే గ్రామంలో గత సంవత్సరం ఒక వ్యక్తి అక్కడ రైతుల వద్ద ధాన్యాన్ని సేకరించి అక్కడ రైతుల్ని నమ్మించాడు, ధాన్యం వ్యాపారం చేస్తున్నానని చెప్పి. ఆ సంవత్సరం డబ్బులు ఇచ్చేసాడు, అయిపోయింది. తర్వాత సంవత్సరం మరుసటి ఖరీఫ్ సీజన్లో, అంటే ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో అతను ధాన్యం కొనుగోలు చేశాడు. ఎంతవరకు కొనుగోలు చేశాడు? ఆ చుట్టుపక్కల రైతుల వద్ద కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ధాన్యాన్ని సేకరించాడు. వాళ్ళకేం చూపించాడంటే బస్తాకి వంద రూపాయలు ఎక్కువ ఇస్తా అని చెప్పి ఆశ చూపించాడు. రైతుల దగ్గర ఎటువంటి పత్రాలు లేవు. అతనికి ధాన్యం వేశారంతే. ఆ తర్వాత ఏమైంది, ఒక నెల వరకు అతను డబ్బులు ఇవ్వలేదు. రైతులంతా అడగటం బిగించేశారు. ఒత్తిడి ఎంత ఒత్తిడి పెడుతున్నా అతను నేను వేసిన మిల్లర్లు నాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పుకుంటా వచ్చాడు. ఆ క్రమంలో రెండు నెలలు గడిచిపోయిన తర్వాత రైతులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, రెండు నెలల కాలంలో నేను ఆ డబ్బులు తిరిగి చెల్లిస్తాను ఆ మిల్లర్ల వద్ద అని చెప్పి అతను ఒప్పుదల పత్రం రాసి వెళ్ళాడు. అది అది కూడా జరిగి ప్రస్తుతం ఒక నెల కాలం గడిచి ఉన్నది. రైతులకు ఏ మేరకు దీంట్లో న్యాయం జరుగుతుందో అని చెప్పేసి మనం చూడాలి. కానీ ఈ ఉదంతం రైతుల్ని ఎంత తేలిగ్గా మోసం చేయొచ్చు అనేది చాలా నిరూపించింది. అదేవిధంగా రైతుల దగ్గర ఎటువంటి పత్రాలు కూడా లేవు అతను అడగడానికి. ఏం జరుగుతుంది అనేది మన కాలమే నిర్ణయించాలి. ధన్యవాదములు.